భూములు కాజేసేందుకు ఎంతకైనా తెగిస్తున్నారు అక్రమార్కులు. నకిలీ పత్రాలను అవలీలగా సృష్టిస్తూ ఆస్తులు కొల్లగొట్టేందుకు పన్నాగం పన్నుతున్నారు. కర్నూలు జిల్లా ఆదోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇలాంటి కుట్రే శనివారం వెలుగుచూసింది. భూమి యజమాని ఈశ్వరప్ప రెండు వేల తొమ్మిదిలో చనిపోయినట్లు నిందితులు నకిలీ డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు సృష్టించారు. ఈశ్వరప్పకు చెందిన ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్ల భూమిని గోనెగండ్ల మండలం పెద్దమర్రివీడుకు చెందిన చాకలి ఈరన్న పేరుతో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ విషయాన్ని ఆన్లైన్లో గుర్తించిన ఈశ్వరప్ప కుమారుడు మోహన్ సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బందిని నిలదీయగా అసలు విషయం వెలుగుచూసింది. న్యాయం చేయాలంటూ బాధితుడు ఈశ్వరప్ప కుమారులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు సబ్ రిజిస్ట్రార్తో పాటు మరో ఐదుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆదోని సబ్ రిజిస్ట్రార్ అవినీతి వ్యవహారంపై రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజిస్ట్రేషన్ స్టాంప్స్ ఐజీ సహా ఇతర అధికారులతో చర్చించిన మంత్రి తక్షణం ఆదోని సబ్ రిజిస్ట్రార్తో పాటు అవినీతికి పాల్పడిన మిగిలిన ఉద్యోగులను సస్పెండ్ చేయాలని ఆదేశాలిచ్చారు.
సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి ఏ ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఉంది. మా నాయన బతికుండగానే చంపి ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. అప్పుడు ఇచ్చింది పంచాయత్ సెక్రటరీ రేణుక అంట ఎవరు. ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిది. ఇంకోటి ఎగిటి Amdala Bhaskar son twenty eight married. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆస్తి చెందుతుంది, కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది? ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో. దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేస్తామంటున్నారు. పిలిపించి రద్దు చేపిమని అడుగుతుంటే రెండు రోజులు టైం అడుగుతున్నారు. సబ్ రిజిస్ట్రార్ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్ గా పోవాలని ప్లాన్ చేస్తున్నామండి.
ఫిర్యాదు మేరకు ముద్దాయిలు వచ్చి ఆమదాల భాస్కరు, తర్వాత సాకలి ఈరన్న, తర్వాత సబ్ రిజిస్టరు, స్టాఫ్ స్టాఫ్ వచ్చి సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, ఈ డాక్యుమెంట్ రైటరు, వీళ్ళంతా కుమ్మక్కయ్యి ఈ ఫిర్యాదు యొక్క పొలము ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు, ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఉన్న స్థలాన్ని ఈ ఫిర్యాది చనిపోయినట్లు ఇతన్ని డెత్ సర్టిఫికేట్ చూసినాడు, అతను సృష్టించినారు, అతను బతికే ఉన్నాడు. దీంట్లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లో ఆమ్దాల భాస్కర్ అని ఏ వన్ ఇతను, అతని ఫ్యామిలీ మెంబర్ గా ఇతను కొడుకుగా ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించినాడు, ఫిర్యాదు కొడుకుగా సృష్టించినాడు. సృష్టించి ఇతను ఏ టూకి సాకలి ఈరన్నకు పొలం అమ్మినట్లుగా రిజిస్ట్రేషన్ జరిగింది. ఇది వేరే వాళ్ళకి కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ ఫిర్యాదుదారుని యొక్క కొడుకు దీంట్లో ఆన్లైన్లో చూసి కనుక్కొని మాకు ఫిర్యాదు చేసినాడు. వీళ్ళందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.